పేపర్ కూడా ఇద్దాం. గ్రూప్లో పెట్టేసి.
రాష్ట్ర శాలివాహన కార్పొరేషన్ డైరెక్షన్ డైరెక్టర్ అయిన నేను ముఖ్యంగా మొన్నటి దినం పదమూడవ తేదీ తెల్లవారుజామున మూడు గంటలకు పత్తికొండ వాసి అయినటువంటి సిఐ సతీష్ కుమార్ గారు ఒక రాష్ట్రంలో సంచలనమైనటువంటి ఒక కేసు విషయంలో I witness ఉన్నటువంటి వ్యక్తి ట్రైన్లో ప్రయాణించడంలో తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో విగతజీవిగా పడాడు. ఈ విధంగా ఏంటంటే ఇది ఒక వ్యక్తి పైన, ఒక శాలివాహన బిడ్డ పైన జరిగినటువంటి హత్య కాదు. ఇది ఖచ్చితంగా ఇది ఒక వ్యవస్థ పైన. ఎందుకంటే సమాజంలో, రాష్ట్రంలో ఒక అధికారి నిజాయితీగా పనిచేస్తే కొంతమంది ఎట్లా అంటే ఉగ్రవాదులాగా తయారైపోయి మనుషుల్ని భూమి మీద లేకుండా చేస్తున్నారు. కాబట్టి దీనిపై మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చంద్రబాబు గారు కానివ్వండి, మా యువనేత లోకేష్ గారు కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు మన సమ్మిట్ వైజాగ్లో ఇంటర్నేషనల్ సమ్మిట్ జరుగుతూ ఉంటే ఆ యొక్క అదను చూసుకొని ఈ యొక్క హత్య చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి మా యొక్క విన్నపం ఏమిటంటే ఈ హత్య వెనుక ఎంత పెద్దలున్నా సరే సార్, ఎందుకంటే మనం ఈ యొక్క హత్యని మనము న్యాయం చేయకపోతే రాష్ట్రంలో వేరే విధంగా తప్పుడు సమాచారము, తప్పుడు సంకేతాలు వెళ్తాయి. కాబట్టి ఎందుకంటే ఆ ఏడుకొండల వాడి వెంకటేశ్వర స్వామి ఈ విషయంలో తప్పు జరిగితే ఎంతో నీతి నిజాయితీ నిబద్ధతతో ఆ రోజు ఒక శాలివాహన కులం ముద్దు బిడ్డ అయినటువంటి ఒక ఎస్ఐ క్యాడర్లో ఉండి అంత పోరాడి ఆ కేసు పెట్టి అతను ఐ విట్నెస్గా ఉన్నాడు, ఈ రోజుకి అదే చేస్తున్నాడంటే అతని యొక్క ధైర్యము, పట్టుదలని, ఆ నిజాయితీ మనం మెచ్చుకోవాలి.